ఐదవ గంధ ఉరుసు ఉత్సవానికి సంబంధించి ఈరోజు కసుమూరు నందు సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. గౌరవ మంత్రివర్యుల యొక్క సూచనల మేరకు ఆర్డీఓ గారు కన్వీనర్గా ఉండేటటువంటి ఈ సమావేశంలో డిస్ట్రిక్ట్ మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గత సంవత్సరము ఎంతో వైభవంగా జరిపేటటువంటి కసుమూరు ఉరుసు గంధ మహోత్సవానికి వేలాదిగా లక్షలాదిగా భక్తులు హాజరవుతారని చెప్పి అంచనాతో గత 2 సంవత్సరాల కరోనాని అధిగమించేసేసి ఇప్పుడు ఎక్కువ మంది భక్తులు రావడం అనేటటువంటి దాన్ని ఉద్దేశించి ఇక్కడ ఏర్పాట్లు జరిగేటటువంటి అంశాల మీద వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి ఏవైతే ఏర్పాట్లు చేయడం అనేటటువంటిది జరుగుతుందో అన్ని శాఖల revenue department, electrical department, sanitation విభాగాలు, ఫైర్ డిపార్ట్మెంటు, మెడికల్ డిపార్ట్మెంటు అన్ని శాఖల సమన్వయంతో ఈసారి జరగబోయేటటువంటి 22వ తేదీ నుంచి 24వ తేదీ వరకు జరిగేటటువంటి ఉర్సు గంధ మహోత్సవానికి సంబంధించినటువంటి అంశాలపై ప్రత్యేకంగా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగ.